Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని డ్రైఫ్రూట్స్తో స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని రెండు బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక 4 జ్యూస్ గ్లాసెస్ని తీసుకొని అందులో వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకొని గీ కరిగిన తర్వాత అందులో 1 కప్పు షుగర్ యాడ్ చేసుకొని షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి షుగర్ అనేది పూర్తిగా మెల్ట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మైదా మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యి కలర్ అనేది బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని వెంటనే మనం రెడీ చేసుకున్న గ్లాసెస్లోకి స్పూన్తో షిఫ్ట్ చేసుకోవాలండి. వెంటనే షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఒక్క 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. తరువాత 10 మినిట్స్ తర్వాత అండి వాటిని 1 బై 1 స్లోగా రివర్స్ చేసుకోవాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చిందో. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుని తక్కువ టైంలో ఈ డ్రైఫ్రూట్ స్వీట్ అనేది మనకి రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చిందో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.